హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ప్రపంచంలోనే అతిపెద్ద రాజగోపురం పరమశివుని విగ్రహం కొలువైన Murdeshwarలో అయితే ఉన్నాము. ప్రస్తుతానికి స్వామివారి క్షేత్రం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఎక్కడా లేని విధంగా ఈ రాజగోపురం పైకి చేరుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది. ఈ పైనుంచి చూస్తే మూడు వైపులా సముద్రము, మనకు ఒక దిక్కు పట్టణము, ఇక మరొక పక్క చూడండి స్వామివారి విగ్రహము ఎంతో తేజోవంతంగా మనకైతే దర్శనమిస్తుంది. సుమారు ఇరవై రెండు అంతస్తులో ఈ రాజగోపురం అయితే ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి స్వామివారి దగ్గరికి వెళ్ళి మనం దర్శనం అయితే చేసుకుంటాము. ఇక్కడ ఆలయ చరిత్రకు వస్తే మాత్రం పూర్వం రావణాసురుడు శివుని కోసం కఠోరమైన తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ఆత్మలింగాన్ని అయితే మనకు రావణాసురునికి ఇస్తాడు కోరిక మేరకు. కానీ ఒక షరతు అయితే పెడతాడు, ఆత్మలింగం భూమిపైన ఒక్కసారి ఎక్కడ పెడితే అక్కడనే ఉండిపోతుందని చెప్తాడు. అప్పుడు రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకొని లంకకైతే బయలుదేరుతాడు. ఆ లింగాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తే ఎన్నో అనర్థాలు జరుగుతాయని దేవతలందరూ కలిసి విష్ణు, బ్రహ్మ, విఘ్నేశ్వరులను అయితే కోరుకుంటారు. అప్పుడు విష్ణువు తన మాయాజాలంతో మిట్ట మధ్యాహ్నం సూర్యాస్తమయం అయితే చేస్తాడు. అప్పుడు వచ్చేసి మనకు వినాయకుడు బ్రాహ్మణ వేషంలో బాలరూపంలో ఉండి మన ఈ రావణాసురుని దగ్గరికి అయితే వెళ్తాడు. సంధ్యా సమయం అయినందువలన ఈ ఆత్మలింగాన్ని ఆ బాలునికైతే ఇచ్చి సంధ్యకైతే వెళ్తాడు. అప్పుడు బాలుడు ఒక మాట చెప్తాడు, నాకు బరువైనప్పుడు మూడు సార్లు పిలుస్తాను, మీరు రాకపోతే ఈ ఆత్మలింగాన్ని ఇక్కడ పెట్టేస్తాను అంటాడు. సరే అని రావణాసురుడు వెళ్ళగానే తొందర తొందరలో త్రీ టైమ్స్ అయితే ఈ వినాయకుడు అయితే పిలుస్తాడు. రాకపోవడంతో ఆత్మలింగాన్ని ఇప్పుడు ఉన్న ఈ గోకర్ణ క్షేత్రంలో అయితే పెట్టడం జరిగింది. తర్వాత వచ్చి రావణుడు ఎంతో కోపంతో ఈ పెట్టెలో తెచ్చిన ఆత్మలింగాన్ని అయితే పెకిలిస్తాడు. పెకిలిచ్చినప్పుడు కవచం పడ్డ ప్లేసులేమో సజ్జేశ్వరలింగం, మూతపడ్డ ప్లేసులేమో గుణేశ్వరలింగం, వస్త్రం పడ్డ ప్లేసులేమో Murdeshwarలింగం, తాడుపడ్డ ప్లేసులేమో ద్వారేశ్వరలింగం ఏర్పడడం అయితే జరిగింది. Thank you.